దేశం మీద ప్రేమ ఉంటే తప్ప కొన్ని పనులు మనం చేయలేం. ఈరోజు బీజేపీ నాయకుల్లో చాలామందికి దేశాన్ని నెంబర్ వన్ స్థానంలో పెడదాము, ఎక్కడా కూడా దేశం యొక్క ఆత్మాభిమానం తాకట్టు పెట్టొద్దు, మనం మాత్రమే కేవలం బాగుపడాలి అనే రాజకీయ నాయకుల స్థాయి నుంచి ఈరోజు దేశం మాత్రమే బాగుపడాలి అనే స్థాయికి వచ్చిందంటే కేవలం అది బీజేపీ ప్రభుత్వం వల్ల మాత్రమే. గత ప్రభుత్వాలు మనం చూసాం, ఈనాటి ప్రభుత్వాలు మనం చూస్తున్నాం. గత పదకొండు సంవత్సరాలుగా చాలా మంది కూడా బీజేపీ ఏదో ప్రజల్ని మోసం చేసేస్తుంది, జిఎస్టీ అంటుంది, ఇంకేదేదో అంటుంది, మభ్య పెడుతుంది, మత రాజకీయాలు చేస్తుంది అనుకుంటున్నారు. వాళ్ళు అనుకుంటే అనుకునేవ్వండి. ఈరోజు దేశంలో ఏవేవైతే జటిలంగా ఉన్నాయో వాటన్నింటినీ పీకి పారేస్తుంది. ఈరోజు మన దేశం జీడిపిలో నాలుగవ స్థానంలోకి రావడానికి కారణం కూడా మనం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, అలాగే విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ గారు, ఇక ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మంత్రులు, వీళ్ళందరూ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు అంత ఆషామాషయం కాదు. ఎన్నో వ్యతిరేకతల మధ్య వాటిని అనుకూలంగా మార్చుకోవడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. ఎంతో స్కెచ్ వేయాలి. ఎస్, ఈరోజు నరేంద్ర మోదీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, వీళ్ళందరూ ఒక బిల్లు పాస్ అవ్వడానికి, లేకపోతే ఒక పథకం అమలు చేయడానికి, ఇవన్నీ చేయడానికి చాలా రకాలుగా కసరత్తులు చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే త్రీ సెవెంటీ అమలు అనేది ఎంత ప్రమాదకరమో మనకు తెలుసు. అది గత డెబ్బై సంవత్సరాలుగా మన దేశాన్ని కబలించేసింది. మనకున్నటువంటి ఆర్థిక వనరుల్ని పూర్తిగా దోచేసుకుంది త్రీ సెవెంటీ అమల్లో ఉండడం వల్ల. కశ్మీర్లో ఈ త్రీ సెవెంటీ అమల్లో ఉండడం వల్ల చాలా మంది ఉగ్రవాదులు, వేర్పాటువాదులు, ఇంకా టెర్రరిస్టులు అందరూ కూడా అక్కడికి ప్రవేశించారు. అది రెండు వేల పంతొమ్మిదిలో రద్దు అవడంతో కశ్మీర్ ఈ రోజు ఎంత సుభిక్షంగా ఉంది. కాబట్టి త్రీ సెవెంటీ రద్దయిన తర్వాత కాంగ్రెస్ నాయకులు, మిగతా ప్రతిపక్ష పార్టీలన్నీ విమర్శించే కానీ కశ్మీర్ ప్రజలు కూడా ఒక్కరు కూడా దాని గురించి విమర్శించలేదు. పైగా ఈ త్రీ సెవెంటీ రద్దు అవడం వల్ల వాళ్ళు హర్షం వ్యక్తం చేశారు. నలభై రెండు వేల మంది యువతకి ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. ఆ తర్వాత జరిగినటువంటిది ఏంటంటే త్రిబుల్ తలాక్. కొంతమంది ముస్లిం మహిళలు బయటకు వచ్చి ఈ త్రిబుల్ తలాక్ వల్ల జరిగినటువంటి లాభాల గురించి ఎవరో కొద్దో గొప్ప చెప్పారు, కానీ చాలా మంది బయటకు వచ్చి చెప్పలేకపోయారు. కానీ దాదాపు తొంభై శాతం మంది మహిళలు ఇప్పుడు ఈ త్రిబుల్ తలాక్ వల్ల లబ్ధి పొందుతున్నారు, లోపల సంతోషంగా ఉన్నారు. ఇది బయటికి చెప్పకపోవచ్చు, కానీ మోదీ గారి మీద వాళ్ళకున్నటువంటి ప్రేమ ఓట్ల రూపంలో రాకపోయినా కనీసం మనస్తత్వంగానైతే రావచ్చు. బయటికి వాళ్ళు చెప్పకపోవచ్చు, కానీ కొంతమంది మహిళలు కూడా మోదీ గారికి ఓట్లేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే త్రిబుల్ తలాక్ అనేది చాలా పెద్ద ప్రమాదకరం ఎవరికి? ముస్లిం మహిళలకి. అక్కడ వాళ్ళు గనక విడాకులు తీసుకోవాలనుకుంటే ఎక్కడున్నా సరే ఫోన్లో కూడా తలాక్ తలాక్ అని చెప్పేవచ్చు. మూడు సార్లు గనక తలాక్ తలాక్ అని చెబితే అలా మరో నెల తర్వాత మరో నెల తర్వాత అంటే రెండు నెలల కాలంలో మూడు సార్లు గనక త్రిబుల్ తలాక్ చెప్తే ఆ మహిళకి విడాకులు మంజూరు అయిపోయినట్లే అక్కడ ముస్లిం లా ప్రకారం. ఇప్పుడు దాన్ని తీసేసి మీరు కూడా కోర్టులోకి వచ్చి కోర్టులో నిరూపించుకొని మీ యొక్క డివోర్స్ తీసుకోండి అంటూ ఈ త్రిబుల్ తలాక్ని నిర్మూలించడం జరిగింది. ఇది ఎవరి వల్ల కూడా సాధ్యం కాలేదు, కానీ నరేంద్ర మోదీ వల్ల సాధ్యమైంది. అందుకే చాలా మంది ముస్లిం మహిళలు నరేంద్ర మోదీ గారు అంటే ఇష్టపడతారు. సిఏఏ అంటే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, పౌరసత్వ సవరణ చట్టం. ఈ పౌరసత్వ సవరణ చట్టం ఎందుకు తీసుకొచ్చారంటే దాదాపు మన దేశంలో ఎనిమిది కోట్ల మంది అక్రమంగా నివసిస్తున్నారు. బంగ్లాదేశ్ నుంచి కావచ్చు, లేకపోతే పాకిస్తాన్ నుంచి కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి కావచ్చు, మయన్మార్ నుంచి కావచ్చు, ఇలా చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల నుంచి వచ్చేసి దాదాపు ఎనిమిది కోట్ల మంది ఇక్కడ అక్రమంగా జీవిస్తున్నారు. అంటే మనం తినాల్సినటువంటి రేషను, మనం తినాల్సినటువంటి కొన్ని పథకాలు వీరు తినేస్తున్నారు. పైగా దేశానికి ప్రమాదకరంగా మారుతున్నారు వీళ్ళందరూ కూడా. ఈరోజు కేవలం ఎనిమిది లక్షల మంది అక్రమంగా నివసిస్తున్నారని అమెరికానే బయటికి పంపించేసింది. అంతెందుకు, పాకిస్తాన్లో కూడా ముప్పై లక్షల మంది అక్రమంగా ఆఫ్ఘనిస్తాన్లో జీవిస్తున్నారని వాళ్ళందరికీ కూడా అల్టిమేటం జారీ చేసి ఈ నెల పదవ తారీఖున వాళ్ళందరినీ ఆఫ్ఘనిస్తాన్ పంపించేయడానికి పాకిస్తాన్ కూడా ప్రణాళికలు రచించింది. కానీ మనం ఎందుకు అలా చేయలేకపోతున్నాం? ఎందుకంటే సిఏఏ అమలు అవ్వలేదు కాబట్టి. ఈ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది రాకపోతే మరో పది కోట్ల మంది ఇక్కడ వచ్చినా సరే అప్పనంగా తినొచ్చు. దీన్ని కాంగ్రెస్ ఎందుకు వ్యతిరేకిస్తుందో అర్థం కాలేదు అసలు. కాంగ్రెస్ పాలనలో దీన్ని అమలు చేయకపోగా మళ్ళీ ఇప్పుడు వ్యతిరేకిస్తుందంటే మీరే అర్థం చేసుకోండి. దీన్ని కూడా మోదీ గారు, అమిత్ షా గారు చాలా పక్క ప్రణాళికతో అమలయ్యేలా చేశారు. సిఏఏ అమలు అవడం వల్ల ఈరోజు పౌరసత్వ సవరణ చట్టం అనేది చాలా మంది గుండెల్లో గుబులు పట్టించింది. కాకపోతే ఇప్పుడు దేశమంతా అమలు అవ్వాలి. ఇలా ఒక్కొక్క దాన్ని అమలుపరుచుకుంటూ రావడానికి వెనక్కి ఎంతో ప్రణాళికలు రచించాలి. ఆ తర్వాత గత ఐదు వందల సంవత్సరాలుగా పరిష్కారం కానిటువంటి ఒక సమస్య ఏంటంటే అయోధ్యలో రామ మందిర నిర్మాణం. బాబర్ ఎప్పుడైతే రామ మందిరాన్ని కూల్చి అక్కడ బాబ్రీ మసీదుని నిర్మించాడో అప్పటి నుంచి కూడా హిందువుల మనోగతాలు దెబ్బతిన్నాయి. హిందువుల ఆత్మాభిమానం పూర్తిగా లేకుండా పోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి పరమ పవిత్రమైనటువంటి ప్రదేశాల్లో అయోధ్య ఒకటి. అయోధ్య, వారణాసి, అలాగే మధుర, ఇవి మన హిందువులకి చాలా ప్రాశస్త్యం కలిగినటువంటి ప్రదేశాలే కాదు, మన ఐడెంటిఫై చూపించేటటువంటి ప్రదేశాలు ఇవి. ఇలాంటి ప్రదేశాల్ని చాలా మంది ముస్లింలు కూడా ఈ యొక్క ప్రదేశాల్ని హిందువులకి ఇచ్చేయాలి, మనకంటూ ఒక ప్రదేశాలు ఉన్నాయి కానీ హిందువులకంటూ ఒక ప్రదేశం లేదు కాబట్టి ఈ మూడు ప్రదేశాల్ని ముస్లింలు ఖాళీ చేసి వాళ్ళకి ఇచ్చేయాలని కొంతమంది ముస్లింలు పెద్దలు చెబితే వాళ్ళకి కొంతమంది ఈ ముస్లిం పెద్దలు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫత్వాలు జారీ చేశారు ఆ ముస్లిం పెద్దలకి. అంటే ఈ సపోర్ట్గా మాట్లాడినటువంటి పెద్ద మనుషులకి ఈ ముస్లిం సమాజంలో పెద్దలుగా పిలువబడేవారు ఫత్వాలు జారీ చేశారు. అంటే ఇలాంటి వాటిని వాళ్ళు హర్షించడం లేదు. అంటే ముస్లిం సమాజమే చెబుతుంది అయోధ్య, వారణాసి, మథుర ఇవి హిందువుల స్థలాలు, వారి ప్లేసులు వారికి ఇచ్చేయండి అని చెప్తున్నారు. అయినా సరే ఇవ్వలేదు. ఐదు వందల సంవత్సరాలుగా, ముఖ్యంగా నూట ముప్పై ఐదు సంవత్సరాల క్రితం నుంచి దీని మీద మత కల్లోలు జరుగుతున్నాయి. ఇక అక్కడి నుంచి పోతే పంతొమ్మిది వందల తొంభై రెండులో ఎప్పుడైతే మన లాల్ కృష్ణ అద్వానీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బాబ్రీ మసీదుని కూల్చేశారో అప్పటి నుంచి కూడా చాలా ఉధృత పరిస్థితులు అయితే నెలకొన్నాయి. దీని గురించి కాంగ్రెస్ విపరీతమైనటువంటి కక్ష సాధింపు చేసి అక్కడ హిందువుల్ని రాకుండా చేసింది. చివరికి రాముణ్ణి ఆ పక్కనే ఉన్నటువంటి చిన్న ప్రదేశాల్లో మనం పూజించుకుంటే అక్కడ కూడా పూజించనివ్వకుండా, పూజలు జరపకుండా అడ్డుపడింది. చివరికి కాంగ్రెస్ చేసినటువంటి కుట్రలు ప్రజలకు తెలిసాయి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో మొత్తానికి మోదీ గారి హయాంలో, అమిత్ షా గారి హయాంలో, బీజేపీ నాయకత్వంలో అక్కడ మనం రామ్లల్లానైతే ప్రతిష్ఠించుకోవడం జరిగింది. దీనికి రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు నిర్మాణానికి ఉపయోగిస్తే ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం పెట్టుకోలేదు. అంతా కూడా బయట నుండి ప్రైవేటు వ్యక్తుల నుండి వచ్చినటువంటి సొమ్ము. ఇది కాకుండా ప్రస్తుతానికి ఇప్పుడు ఈ అయోధ్య ట్రస్ట్లో దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు నిధులు కూడా ఉన్నాయి. ఇందులో ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. అది మోదీ గారి త్రయం అంటే, అది అమిత్ షా గారి ప్రణాళిక అంటే. ఒక్క ముస్లిం కూడా అక్కడ వివాదం చేయలేదు, కనీసం ఒక్క దాడి చేయలేదు, కనీసం విమర్శించలేదు. మొట్టమొదటి పత్రిక కూడా అక్కడ ముస్లిం పెద్దకే మోడీ గారు ఇచ్చారు. అది రాజనీతిజ్ఞత, అది చాణక్యం అంటే. అలాగే ఇప్పుడు వక్ఫ్ బోర్డు బిల్లు చట్ట సవరణకు కూడా గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ప్రవేశపెట్టినప్పుడు విపరీతంగా దీని మీద వ్యతిరేకత వచ్చింది. ముస్లిమ్స్ ముస్లిమ్స్తో పాటు చాలా మంది కాంగ్రెస్, అలాగే చిన్న చిన్న పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతీయ పార్టీలు T M C, D M K, Aam Aadmi party, S P పార్టీలు ఇవన్నీ కూడా వ్యతిరేకించాయి. చివరికి ముప్పై ఒక ఎంపీలతో కూడినటువంటి ఒక జేపీసీ అంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీని నియమించారు జగదాంబికా పాల్ గారి ఆధ్వర్యంలో. ఇక్కడ గత అంటే ఆగస్ట్ నుంచి కూడా ఇప్పటి వరకు దాదాపు ఏడెనిమిది నెలలుగా సాగుతున్నటువంటి ఈ యొక్క వక్ఫ్ సవరణ చట్టం గురించి కూడా చాలా తీవ్ర ప్రయత్నాలు చేశారు. దాదాపు పదివేల ఎకరాలతో మొదలైనటువంటి వక్ఫ్ బోర్డు ఈరోజు తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలకు వచ్చింది. అంటే ఎంత భూమి అన్యాక్రాంతమైందో మీరే చూసుకోండి. తమిళనాడులో పద్దెనిమిది గ్రామాలు పూర్తిగా ఈ వక్ఫ్ బోర్డులో మునిగిపోయాయి. హైదరాబాద్లో ఒక రియల్ ఎస్టేట్ మాత్రం విపరీతంగా పెరిగింది. అందులో కూడా ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి భూములే ఎక్కువ ఉన్నాయి. అంటే తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల్లో దాదాపు యాభై ఎనిమిది వేల వక్ఫ్ ఆస్తులు రియల్ ఎస్టేట్గా చేసి ఈ ముస్లిం పెద్దలు తినేశారు. ఒక్క ముస్లిమ్స్ కూడా, అంటే ఒక్క పేద ముస్లింకి కూడా దీనివల్ల ఉపయోగం లేకుండా పోయింది. కేవలం బడా బడా నేతలు మాత్రమే లబ్ధి పొందారు. ఇందులో షియా ముస్లింలకి కనీసం ఒక్క శాతం కూడా లాభం లేకుండా పోయింది. ఇన్ని లక్షల ఎకరాలు ఉన్నా కూడా తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలంటే పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ అరవై సంవత్సరాల కాలంలో పదిహేను వేల ఐదు వందల ఎకరాలు ప్రతి సంవత్సరం కబ్జాకి గురవ్వడమే కాకుండా ప్రతిరోజు నలభై రెండు ఎకరాలు కబ్జాకి గురయ్యాయి అన్నమాట ఆ లెక్కను చూసుకున్నట్లయితే. మరి దీన్ని, ఇది దేశంలోనే ఒక జటిలమైనటువంటి సమస్య. దీన్ని కూడా మోదీ గారు అలాగే అమిత్ షా గారు చాలా కఠినతరంగా, చాలా చాకచక్యంగా దీన్ని పరిష్కరించగలిగారు. ముఖ్యంగా అమిత్ షా అయితే ఈ జేడీయూ ఎవరైతే ఉన్నారో బిజు జనతాదళ్ వాళ్ళను ఒప్పించి, మిగతా ప్రతిపక్షంలో ఉన్నటువంటి మరికొంతమందిని ఒప్పించి చివరికి దీన్ని పాస్ అయ్యేలా చేశారు. మొన్న బుధవారం రోజు అంటే ఏప్రిల్ రెండవ తారీఖునైతే ఇది పార్లమెంట్లోకి ప్రవేశపెట్టినప్పుడు దీనికి రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లు పోగయ్యేలా చేశారు. ప్రతిపక్షం రెండు వందల ముప్పై రెండు ఓట్లు వస్తే యాభై ఆరు ఓట్ల మెజారిటీతో ఈ వక్ఫ్ బోర్డు చట్ట సవరణ అయితే పార్లమెంట్లో పాస్ అయింది. అలాగే నిన్న కూడా రాజ్యసభలో దీని గురించి మొత్తానికి బిజు జనతాదళ్ను ఒప్పించి నూట ఇరవై ఎనిమిది ఓట్లు పడేలా చేశారు. అది ముఖ్యంగా అమిత్ షా గారికే ఈ క్రెడిట్ అంతా వెళ్తుంది. అమిత్ షా గారు కావచ్చు, లేకపోతే ఈ మైనారిటీ వ్యవహారాల మంత్రి ఎవరైతే ఉన్నారో కిరణ్ రిజిజు గారు, ఈయన కూడా ప్రముఖ పాత్ర, కీలక పాత్ర పోషించారు. ఇలా అందరూ కూడా బీజేపీలో ఒక్కొక్కరు ఒక్కొక్క పాత్ర పోషిస్తూ, మహాభారతంలో ఒక్కొక్కరు ఒక్కొక్క పాత్ర పోషించినట్లుగా అలాంటి పాత్రలు పోషిస్తూ ఈ రోజు దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఇది పార్లమెంట్లోనూ రాజ్యసభలోనూ ఆమోదం పొందింది కాబట్టి నెక్స్ట్ రాష్ట్రపతి సంతకం పెడితే ఇది చట్టంగా మారుతుంది. ఇందులో మొత్తం నలభై సవరణలు అయితే చేసే అవకాశాలు ఉంటాయి. దీనివల్ల ముస్లిం సమాజమే లబ్ధి పొందుతుంది తప్ప మరొకరు కాదు. చాలా మంది పేద ముస్లిమ్స్ దీనివల్ల నష్టపోతున్నారు. బడా బడా బాబులు మాత్రమే దీన్ని రియల్ ఎస్టేట్గా చేసుకొని, లేకపోతే దీని మీద వచ్చే ఆ సంపద ఏదైతే ఉందో వాళ్ళు మాత్రమే దోచుకుంటున్నారు. కాబట్టి ఈ చట్ట సవరణ వల్ల ముస్లింలకే లాభం తప్ప మరొకరికి కాదు. పైగా ఇక నుంచి ఇక వక్ఫ్ ఆస్తులు పెరిగే అవకాశం ఉండదు, ఇంకా కబ్జా చేయడానికి వీలు లేదు. అలాగే ఎక్కడెక్కడైతే దేవాలయ భూములు ఇవన్నీ దోచుకున్నారో అవన్నీ మళ్ళీ ఇప్పుడు తిరిగి ఇచ్చేయాల్సి ఉంటుంది. ఈ చట్ట సవరణ వల్ల ఈ వక్ఫ్ బోర్డుకి మూడు లక్షల ఎనభై వేల ఎకరాలు మాత్రమే మిగులుతాయి. మిగతా భూమి అంతా కూడా ఎవరిది వాళ్ళకి పంచబడుతుంది. ముఖ్యంగా యాభై ఎనిమిది వేల వక్ఫ్ ఆస్తులు ఈ ముస్లిం పెద్దలుగా పిలువబడే వాళ్ళందరూ కూడా తినేశారు. వాటి గురించి లెక్కలు రూపాయి రూపాయి పైసా పైసా చెప్పాల్సి ఉంటుంది. అందుకే వక్ఫ్ బోర్డు విషయంలో నిన్న చట్ట సవరణకి బిల్లు పాస్ అయినప్పుడు అసదుద్దీన్ ఓవైసీ పార్లమెంట్లో ఆ కోపాన్ని తట్టుకోలేక ఆ ప్రెస్టేషన్లో ఆ ప్రతిని కూడా చింపేశాడు. ఇప్పుడు ఈయన కూడా ఈ వక్ఫ్ బోర్డు విషయంలో లెక్కలు చెప్పాల్సి ఉంటుంది. చాలామంది కాంగ్రెస్ నాయకులు కూడా ఈ వక్ఫ్ బోర్డు కిందకు వచ్చినటువంటి భూముల్ని కబ్జాలు చేసి వక్ఫ్ బోర్డు కిందకు తీసుకొచ్చి వాళ్ళ పేరుని బినామీ పేర్లు రాసుకున్నారు. ఇవన్నీ కూడా లెక్కలు చెప్పాల్సి ఉంటుంది. లేదనుకుంటే వక్ఫ్ బోర్డు కిందకి వెళ్ళిపోతాయి, లేదనుకుంటే ప్రభుత్వం కిందకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు అందుకే వీళ్ళందరూ కూడా నిన్న కడుపు నొప్పి వీళ్ళకి, వీళ్ళ భూములు పోతున్నాయని. అంతే తప్ప వక్ఫ్ బోర్డు గురించి ఏమి వీళ్ళకి ఎవరికి ప్రేమలు లేవు. ఇలాంటి చాణచక్యంగా రకరకాల ప్లాన్లతో ఈ ప్రతిపక్షాలని ఓడగొట్టి ఎన్నో రకాలుగా ఈరోజు ఇన్ని బిల్లులు అయితే పాస్ అయ్యేలా చేశారు బీజేపీ నాయకులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.